మీకు ఇచ్చిన గత రెండు మూడు నెలలుగా ఐజా పట్టణ కేంద్రంలో అదేవిధంగా నాలుగు రాష్ట్రాల్లో ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక అదేవిధంగా గుజరాత్ నాలుగు రాష్ట్రాల్లో ప్రజల్ని రియల్ ఎస్టేట్ పేరుతో బిట్కాయిన్ పేరుతో షేర్ మార్కెట్ పేరుతో లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసి మరి ప్లేట్ తిప్పేసి గుజరాత్ కి పారిపోయి ఆ గుజరాత్ నుంచి బ్యాంకాక్ పారిపోయినటువంటి ఒక ఘరాన మోసగాడు గజేందర్ అలియాస్ ఈరన్న గౌడు తుమ్కుంట ఐజ మండలం మరి ఈయనతో పాటు ఈయన అంటగాగి మరి ఐజ మండల ఎస్ఐ గారు విజయభాస్కర్ గారు తనతో పాటు సంబంధాలు పెట్టుకొని లక్షల రూపాయలు వసూలు చేస్తూ మరి బిజినెస్ పార్ట్నర్లు అయిపోయింది ఇద్దరు ఎందుకంటే ఇదేమో రియల్ ఎస్టేట్ పేరుతో బోర్డు పెట్టుకున్నప్పుడు దాదాపు పదిరై సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న భూమి రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టింది కదా అని చెప్పేసి మా తమ్ముడు మరి దాదాపు తొమ్మిదిన్నర ఎకరాలు మరి అమ్మడం జరిగింది ఎవరికి గరి గజేందర్ గౌడ్కి రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టింది కదా అని రియల్ ఎస్టేట్ చేస్తాడు మందికి ప్లాట్లు వేసి అమ్మి సంపాదిస్తాడు అందరికి జనాలు కడతారని లక్షల కోట్ల రూపాయలు గుమ్మరిచ్చిరు అమ్మిన ఏదైతే కోటి యాభై మూడు లక్షల్ని తీసుకొని మా తమ్ముడు రిజిస్ట్రేషన్ చేయించినాడు కానీ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ ఉండంగా క్లాస్మెంట్ కాబట్టి ఉండూ రోడ్ కాబట్టి చెక్కులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించినాడు చేయించిన తర్వాత దాదాపు రెండు నెలలైంది మూడు నెలలు అయింది ప్రతి నెల ముప్పై లక్షలు కడతా అని చెప్పేసి మరి కట్టకుండా ఫోన్లు ఎత్తకుండగా ఈ రాష్ట్రంలో ఎక్కడ లేకుండగా గుజరాత్కి వెళ్ళిపోయి మకాం పెట్టినాడు నేను మా తమ్ముడు డిస్కస్ చేసి ఆ అక్టోబర్ పదవ తారీఖు రోజు ఎస్ఏ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది సరే ఈయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు చెక్కులు ఇచ్చినాడు అగ్రిమెంట్ చేసుకున్నాడు ఇప్పటిదాకా డబ్బులు మాకు ఇవ్వలేదు అని చెప్పేసి మేము కంప్లైంట్ చేసినాం అక్టోబర్ పదవ తారీఖు రోజు కానీ నవంబర్ వచ్చే డిసెంబర్ వచ్చే అస్సలు ఉనుకోలేదు పలుకులేదు ఎస్ఏ గారికి ఎందుకు అని అంటే ఆయన బిజినెస్ లో వాటాదారుడిన ఎందుకంటే లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు మొట్టమొదటిసారి పట్టుకున్నప్పుడు నాకు పొలం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒక నెల తర్వాత ఇట్లా గ్రూపుల్లో వచ్చింది రియల్ ఎస్టేట్ పేరుతో షేర్ మార్కెట్ పేరుతో లక్షల కోట్ల రూపాయలు దోసుకుంటున్నాను మీడియా మాధ్యమాల్లో వచ్చినప్పుడు ఈయన తీసుకురా స్టేషన్ పెట్టిండు నేను ఆ రోజు ఎస్ఏ గారికి ఫోన్ చేసిన సార్ నిన్నలే ఏమో ఒక నెల అయింది రిజిస్ట్రేషన్ చేసుకున్నాను ఏమో కంప కేసులు గీసులు అయితే నా భూమి పోతుంది నేను ఇక్కడ రోడ్ మీద పడతాను అని చెప్పేసి అంటే కేసులే గీసులైనా ఒక ఎంక్వైరీ చేస్తాము అని చెప్పేసి వారితో ఇరవై లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళు రిలేషన్ ఆ రోజు నుంచి రిలేషన్ స్టార్ట్ అయింది గజేందర్ గౌడ్కి ఎస్ఐ గారికి తీరా చూస్తే మూడు నెలలైంది నాలుగు నెలలైంది కంప్లైంట్ ఇచ్చి జనాలందరూ కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు కట్టింటే ఒకటి కూడా పది లక్షల ఇరవై లక్షలు పెండిళ్ళకి భూములు అమ్మి ఆది ఇల్లు తాకట్టు పెట్టి పిల్లలు ఎంబీబీఎస్ చదువుల కోసం పెట్టి పెళ్లిళ్ల కోసం పెట్టి లక్షల కోట్ల రూపాయలు వీడి దగ్గర ఇచ్చి దారాదత్తం చేసి వీడేదో ఏదో రియల్ ఎస్టేట్ చేస్తాడు ఏదో పీక్తాడు డబుల్ పైసలు ఇస్తారని చెప్పేసి జనాలను మోసం చేసి లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిండు దానికి ఎట్లా ఎట్లాంటి ఎవరైనా కంప్లైంట్ ఎన్నికపోతే వాళ్ళతో మాట్లాడిస్తాడు గజందరితోని లేదంటే వాట్సాప్ లో పెడతాడే కేసుకి పైసలు రాదు ఇది సివిల్ మ్యాటర్ అంటే ప్రజలు మోసపోతే సివిల్ మ్యాటర్ అని చెప్పేసి దాన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తే ఇప్పటిదాకా వాడిని కాపాడినారు అంటే సివిల్ మ్యాటర్ అంటే కోర్టు వాళ్ళు అంటారు అంటే పోలీసులకి కంప్లైంట్ అంటే అదే వాడు సివిల్ మ్యాటర్ చేస్తూ వాడు జనాలు దోసుకుంటుంటే వాడిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎస్ఏ గనికి బాధ్యత లేదా వారు కోట్ల రూపాయలు దిగి గుజరాత్ పోతే నేను మా తమ్ముడు డిస్కస్ చేసి ఇబ్బంది అయింది డబ్బులు లేక అప్పుల పాలై ఇవాళ ఏదో కష్టాజితము మనం తెచ్చుకోవాలి కాబట్టి నేను పది రోజులు మీది ఇది కాదని చెప్పేసి ఎస్ఐతో కాదని చెప్పేసి డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు కూడా దేశపు కంప్లైంట్ చేసిన ఇట్లా ఇబ్బంది ఉంది వారు మోసం వీళ్ళు ఎవ్వరు చర్యలు తీసుకోకపోతే నేను సొంతంగా గుజరాత్ కి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ లో నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటే వాడిని ఫోన్ చేసి మీ కార్ నెంబర్ ఇక్కడ ఉందా అంటే ఉందని చెప్తే నేను అక్కడికి గుజరాత్ ఎయిర్పోర్ట్ పోయి ఆ ఎంక్వైరీ చేస్తే మళ్ళీ ఆ కార్ పదిహేను రోజుల తర్వాత వాడికి ఒక లవర్ ఉంది గుజరాత్ లో వాడి లవర్ దగ్గర పెట్టండి ఆ కార్ తీసుకుపోయి ఆల్ అవర్ ఇంకొక ముస్లిం ఆయన దగ్గర అబ్జల్ అనే దగ్గర పెట్టాడు కారు నేను ఎంక్వైరీ చేస్తే ఈడ మొత్తం టోకర్ వేసి దాదాపు యాభై అరవై కోట్లు గుజరాత్ లో ఏం చేసిండు ఈడ గజేందర్ గౌడ్ అలియాస్ రులెక్స్ బాయ్ గుజరాత్ లా బాయ్ ఒక ఆఫీస్ ఓపెన్ చేసి అక్కడ కూడా దంత స్టార్ట్ చేసిండు ఈడేమో గజ గుజరాత్ తెలంగాణలో గజేందర్ గౌడ్ గుజరాత్ లో బాయ్ ఆడ అవతారం ఎత్తి ఇంకా ఆడ కూడా ఒత్తిళ్ళు ఎక్కువైతే అక్కడి నుంచి బ్యాంకాక్ వమ్మని మనోడు సలహాలు ఇచ్చిండు ఎవరు ద గ్రేట్ మిస్టర్ విజయ్ కుమార్ ఎస్ఐ గారు వానికి సలహాలు ఈ దేశం విడిచిపోని ఇక్కడ ఎవరైనా సపోజ్ వాని పట్టుకోవడానికి ఎవరైనా ఒకవేళ రోజు రెండు రోజులు మూడు రోజులు ఊర్లో కనపడకపోతే గజేందర్ గౌడ్ పలానా చారిన గణపడతలేడి ఏమన్నా నేను పట్టుకోవడానికి గుజరాత్ కు వచ్చిండా అని చెప్పేసి ఎస్ఐ గారికి నెంబర్ పెడతాడు నెంబర్ పెడితే ఎస్ఐ గారు ఏం చేస్తాడు ఒకే ఐదు నిమిషాల్లో వాడు లొకేషన్ పెట్టేస్తాడు వాళ్ళ తెలంగాణలో ఉండడా ఆంధ్రప్రదేశ్లో ఉండడా యాడు అని లొకేషన్ పెట్టేస్తాడు కనీస జ్ఞానం రాజ్యాంగం హక్కు స్వతంత్ర స్వేచ్ఛ ఎక్కడ ఉండాలనేది నువ్వు దాన్ని కూడా నిజమైనటువంటి ఒక పోలీస్ అధికారి అయి నువ్వు వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను వ్యక్తిగత లొకేషన్ తీసి ఒక దొంగ కప్ప చెప్తున్నావు సూరు దాంట్లోనే మాకు అర్థమైంది ఏంటంటే నువ్వు ఎంత దుర్మార్గానికి ఈడువన్నావు అనేది ఎస్ఐ గారు ఇప్పుడు సపోజ్ ఒక యాభై లక్షలు అరవై లక్షలు ఇచ్చినారు డబ్బు సో సతా ఇస్తున్నాడు ఎందుకంటే వాడు డబ్బులు ఇస్తారో త్రిబుల్ ఇస్తారో వాడు ఆశపడో అప్పు చేసో సప్పు చేసో గజేంద్ర గౌడ్ కట్టినాడు వాడు సతా అని వాడిని లొకేషన్ తెలుసుకొని ఇంకెవరో మాఫియాకి వానికి డబ్బులు ఇచ్చి వాడిని సంపేపిస్తే ఎవరు దీని కారణం ఈయన లొకేషన్ ఈయన చూడండి విజయభాస్కర్ ఎస్ఏ గారికి గజేందర్ గౌడ్ పెట్టిన నెంబరు నాకు వీడి లొకేషన్ కావాలంటే ఎస్ఏ గారు ఓకే అని చెప్పేసి లొకేషన్ పంపించినటువంటి లొకేషన్ వందల మంది లొకేషన్ పంపించింది ఇదే గజేందర్ గౌడ్ హోన్ కన్నా మాఫ్ లేక ప్రాజెక్ట్ డబ్బులు ఇచ్చిన నల్లా చంపేయాలంటే నిజంగా సంపేసింటే ఎవరు దీని అంతటి కారణము ఒక ప్రజా ఒక ఒక ప్రభుత్వ అధికారికి ఒక ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఒక దొంగకి లొకేషన్ పంపించుకుంటా వాడికి సహాయం చేసుకుంటా ఈయన వ్యవహార శైలి ఇట్లా ఉంది నేను గుజరాత్ పోయినా నేను తెలుసుకున్నా ఆ నుంచి బరోడ పోయినా బరోడ నుంచి సూరత్ పోయినా సూరత్ నుంచి బాంబే పోయినా బాంబేలో ఈనా కొడుకు అడ్రస్ అనుకున్నా బ్యాంకాక్ లో ఏ హోటల్లో ఉండడో ఆ హోటల్ మూడు వందల ఎనిమిది రూమ్ నెంబర్ ఉంటే మూడు వందల తొమ్మిది రూమ్ నెంబర్ తీసుకొని వాడు ఎదురుకి పోయి వాడు ఎదురు రూమ్ లో నేను దిగిన దిగితే నేను ఇంకొక ఇద్దరు పిల్లలు మోసపోయిన వాళ్ళు ఇంకా ఎట్లా అంటే దోస్తులను కూడా మోసం చేసిండు ఒకరు దోస్తుంటాడు అరవిందర్ కారు తీసుకున్నాడు ఈ ఆయన పేరు మీద కారు తీసుకున్నాడు కంతులు కడతలేడు ఆ కార్ ఏమో లవర్కి ఇచ్చి ఆ అందరికి ఎంత కొంత అమ్మిపాడాయి నేను దేశంలో నా లవర్కి ఇచ్చేశాడు డబ్బులు అని చెప్తాడు గజేందర్ గౌడ్ అనేటోడు నేను బ్యాంకాక్ పోయినా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని బ్యాంకాక్ లో ఎక్స్చేంజ్ మన దగ్గర చూస్తే మనోడు గుజరాత్ లో కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నాడు డబ్బులు రెండు లక్షల డెబ్బై వేలు కట్టి ఎనభై వేలు థాయ్ మనీ థాయిలాండ్ మనీ తీసుకున్నాడు అక్కడ ఏమని పెట్టాడు గుజరాత్ అని రాసినాడు మనోడేమో ఇక్కడ తెలంగాణ గుజరాత్ నుంచి గుజరాత్ అహ్మదాబాద్ నుంచి బ్యాంకా పోయితో మీరు గుజరాత్ వాసిందని చెప్పేసి అక్కడ రిజిస్టర్ చేసుకుని ఎక్స్చేంజ్ డబ్బులు ఇండియన్ ఐఎన్ఆర్ నుంచి బాత్ బాత్ అంటే ఇండియన్ కరెన్సీ బాత్ సెంటర్ ఆ బాత్ని తీసుకొని ఎనభై వేల డాలర్లు ఆ దేశానికి పోయిండు మనోడు పోయి నేను పోతే అక్కడికి అక్కడ పోయిన తర్వాత ఏం జరిగింది నేను అక్కడ పోయినా నేను రిసెప్షన్ లో హోటల్లో రూమ్ తీసుకుంటున్నా ఆ క్రమంలో ఆ క్రమంలో నన్ను చూసి మా ముగ్గురు చూసి డైనింగ్ హాల్లో భోజనం చేసేటప్పుడు డైనింగ్ హాల్లో భోజనం చేసేటప్పుడు అమ్మా మీరు అక్కడ తీసుకోవండి ఇక్కడ తీస్తారు ఈమెదనే తల్లి ఎవరైతే గజేందర్ గౌడ్ అంటున్నామో ఆయన తల్లి అయిన చెల్లి వినండి మీరు వినాలి మీరు మీరు అక్కడ కూర్చోండి మీకు సమాధానం లేదు ఆడ మీరు మీరు డిస్టర్బ్ చేయటం లైవ్ లా లైవ్ లో ఉన్నా మీరు డిస్టర్బ్ చేయటం ఆడ విషయండి మీరు అక్కడ విషయండి తీసుకోండి గజేందర్ మీరు తీసుకోవాలి అక్కడ విషయం విషయాన్ని వినాలమ్మా మీరు అక్కడ మీరు తీసుకో మీకు కూడా మైతో మీరు ఫస్ట్ ఇలా లేదా విషయాలు తీసుకెళ్ళు వాళ్ళ కూర్చోండి విషయండి మీరు వాళ్ళ కూర్చోండి తర్వాత కూర్చోకొచ్చారు మీరు విషయండి అక్కడ కూర్చోండి మీరు హోటల్లో రూమ్ బుక్ చేసుకోండి బ్యాంకాక్ లో నేను పోయి నా మిత్రులతో పోయి నా పాస్పోర్ట్లు సరెండర్ చేసి రూమ్ తీసుకునే టైంలో ఈయన డైనింగ్ హాల్ నుంచి మమ్మల్ని చూసి అక్కడ నుంచి అక్కడ పరారాయండి బ్యాంకాక్ ల నీ బ్యాంకాక్ ల పరాయణ అయినా సరే మాకు తెలియదు మేము హోటల్ హోటల్ రూమ్ తీసుకొని ఆయన పక్క లో కూర్చొని కుర్చేసుకొని కూర్చున్నాం ఈయన రాలే ఈయన రాకపోతే పోనీ చూసినాడు ఓటు చేయాలా మాకు ఫోను దొంగకి ఓ తల్లి ఒక తండ్రో దోస్తో ఫోన్ చేసి అన్నారు దయచేసి వాడిని ఏం చేయకొని డబ్బులు ఇస్తాను కదా ద గ్రేట్ మిస్టర్ విజయభాస్కర్ ఎస్ఏ గారు నాకు ఫోన్ చేసి బ్యాంకాక్ లో ఒక దొంగను పోతే విజయ్ విజయభాస్కర్ గారు నాకు ఫోన్ చేసి చారన్నా నువ్వు ఎక్కడ ఉండవు అంటే నేను ఇంట్లో ఉండవు ఇజలంటే లేదు లేదు నువ్వు బ్యాంకాక్ లో ఉండవు నీ బ్యాంకాక్ లో ఉన్న సంగతి నీకి వానికి ఎంత రిలేషన్ ఉంది ఇంతకంటే ఎగ్జాంపుల్ అవసరమా ఒక దొంగకి ఎస్ఐ ఫోన్ చేసి నేను నేను చూసుకుంటా అని చెప్పేసి ఫోన్ చేసి నా ఎదురుగా ఫోన్ చేసి చేసి మాట్లాడతాడు ఆయన దయచేసి ఆయన ఏం లేదు పట్టుకోవద్దు ఆయన ఏం చేయకొని అంటాడు ఇండియా కూడా రమ్మని చెప్పిన రారా నాయన నువ్వు అనవసరంగా పోయి అనవసరంగా ఫస్ట్ వచ్చేసి గట్టా వస్తారా సార్ అన్నాడు మీతో పాటు కూడా వస్తే వస్తాడు అట్లా ఏమో ఏం అలా కానీ పర్పస్ సాలువ్ కావాలి నాకు వాడేమై కాదు నా పిల్లల ప్రమాణ పూర్వకం మాత్రం ఒక సింగింగ్ ఏమి కూడా తీసుకోవాలి ఆ రోజు ఆ విషయంలో తప్ప తప్ప అంటే ఆ రోజు ఆ విషయంలో డబ్బులు ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నాడు అది తప్ప నేను మళ్ళీ రూపాయి కూడా ముట్టలేదని ఎస్ఐ గారే స్వయాన మాట్లాడుతుంటే నేను వీడియో తీసిన ఈయన వంద మంది లొకేషన్స్ ని షేర్ చేసిన దాన్ని స్క్రీన్ షాట్ లో నేను తీసుకొని మొబైల్ లో పోతే మా పిల్లల దగ్గర ఉంటే వాడి స్టేషన్ లో పోతామని బెదిరించి ఆ సెల్ ఫోన్ లో ఉన్నటువంటి మొత్తం సమాచారాన్ని డిలీట్ చేసిండు ఈయన ఒకే ఒక్క అకౌంట్ లో ఎనిమిది కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు ట్రాన్సాక్షన్ చేసిండు ఈయనకు ఐదు అకౌంట్లు ఉన్నాయి ఆయన చెల్లెల పేరు మీద కూడా ఒక అకౌంట్ ఉంది అంటే ఒక దొంగని నేను పట్టుకరావడానికి పోతే పోలీసులు డ్యూటీ చేయాల్సినటువంటి పోలీసు ఇప్పుడు ఎస్పీ గారు డిఎస్పీ గారు సిఏ గారేమో మంచిదన్నతో ప్రజలకు మేలు చేయాలని చూస్తారు మరి ఎస్ఏ గారు ఏం చూస్తారంటే ఏం ఆదాయం వస్తుందని చూస్తారు తనకి ఏం ఆదాయం వస్తుందని చూస్తాడు కాబట్టి అటువంటి అటువంటి దుర్మార్గమైనటువంటి చర్యకి పాల్పన్ను నువ్వు అండగా ఉండి నువ్వు వాడికి నీ సెటిల్మెంట్ చేపిస్తా నీ భూమి నీకు రిటర్న్ ఇప్పిస్తా నువ్వు స్లాట్ బుక్ బుక్ చేసిన తర్వాత స్లాట్ బుక్ చేసిన తర్వాత నా భూమి నాకు రిటర్న్ ఇప్పిస్తా అని ఆయన స్వయాన ఫలిక వీడియో కూడా మీకు షేర్ చేస్తా చేసిన తర్వాత ఇండియాకి బయలుదేరి తీసుకొని నేను ఇండియాలో ఎయిర్పోర్ట్కి వచ్చిన ఎయిర్పోర్ట్కి వస్తే ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత నాకు తెలియకుండానే వీళ్ళు కార్ పెట్టుకొని ఎస్పీ గారు ఎస్ఐ గారి దగ్గరికి వచ్చారు ఎస్ఐ గారు నేను ఫోన్ చేశా మరి ఎట్లా వీళ్ళని నిడవాలా పిల్లలు నేను తీసుకురా లేదు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి అప్ప చెప్పాను అని చెప్పి నేను అప్ప చెప్పేసినా వాళ్ళ ఫ్యామిలీకి నేను బ్యాంకాక్ నుంచి పది రోజుల పాటు నిద్ర లేక నీళ్లు లేక కష్టపడి ఒక పోలీసు వాటికంటే ఎక్కువ నీ కష్టం చేసి నాలుగు రాష్ట్రాలు తీసుకొచ్చి పట్టుకొచ్చి నీకు అప్ప చెప్తే నువ్వు నా మీద కేజ్ చేస్తావా అరే బొంగానే వాడు తెలిసి కోట్ల రూపాయలు దోచుకున్నాడని తెలిసి వానికి అంతగా వాని లక్షల రూపాయలు తిని పాటు భాగస్వామ్యమై నువ్వు నా మీద కేజ్ చేస్తాడా ఇది ఆ ప్రజాస్వామ్యం ఇదా నీకు చట్టం నీకు ఇచ్చింది ఎస్ఐగా నీకు విధులు చేయమని విధులు నిర్వహించమని నీకు ఇస్తే వాడు ఒక దొంగను పట్టుకొచ్చి నీ చేతిక ప్రయత్తే నా మీద కేసు చేస్తాడా ఇది ఇది ఎంతవరకు సమయం నువ్వు నువ్వు వాడు ఒకటన ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏం కావాలా నువ్వు వాడు ఒకటన పట్టుకొచ్చిన పట్టుకొచ్చినాని మీద కేసు చేస్తుండగా పట్టుకొచ్చిన నా మీద నువ్వు కేసు చేసినావు ఇంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా నాకు పోలీస్ వ్యవస్థ నమ్మకం ఉంది ఎస్పీ గారి మీద డిఎస్పీ గారి మీద సిఐ గారి మీద ఇప్పటికీ కూడా ఇటువంటి వ్యక్తులు చీడపరులో మీరు అంతం చేయలేకపోతే ఇంకా ప్రజలు ఉద్రేకంతో లోనై ఎవరెవరైతే డబ్బులు కట్టారో వాళ్ళు వాళ్ళ చర్యలు తీసుకుంటే ఎవరు తట్టుకోలేరు రెండు వేల తొమ్మిది ఐజ పోలీస్ స్టేషన్ చరిత్ర ఒకసారి తిరిగేయండి ఐజ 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 ప్రజలు చాలా విజ్ఞులు ఓపికతో ఉన్నంత వరకు ఉంటారు రెండు వేల తొమ్మిది మళ్ళీ తిరగ రాస్తే మీ ఎస్ఏ ఒక ఉదాహరణ చెప్పుకునే పరిస్థితి మళ్ళీ ఏర్పడుతుంది ఎస్పీ గారు డిఎస్పీ గారు ఇప్పుడు ఉన్నటువంటి సిఐ గారు మీరు చర్యలు తీసుకోవాలి ఎందుకంటే రోజుకి ఐదు వందల మంది ఆరు వందల మంది కంప్లైంట్ వంద మంది కంప్లైంట్ ఇస్తే ఒక్క అయితే కూడా మీరు సమస్యలు పరిష్కారం చేయలేనటువంటి ఒక అసమర్థ చేస్తే ఈ మండలానికి అవసరమా ప్రతి కార్యకర్త బండి ఇవ్వాలంటే పైసలు కావాలి ఐదు వేలు పది వేల రూపాయలు నీకు గవర్నమెంట్ జీతం వస్తే డైదైదు గంటలకు గుసగెట్టుకుంటావా ఏం జనం కోసం సమస్యలు అనుకుంటావా లేకుంటే పోలీస్ స్టేషన్ నీ అబ్బాయి జాగ్రణ డబ్బులు వస్తుంది ఎనిక పెట్టుకున్నావా ప్రతి ఒక్కరు పైసలే ప్రతి ఒక్కరు పైసలే మా ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరుది కాంగ్రెస్ పార్టీ అధికారం నుండి ఇటువంటి అధికారులు పోలీస్ స్టేషన్ ఉంటే మాకు కూడా చూడండి మంది ముమ్మిస్తారు ఆ రెండు వందల మూడు వందల అప్లికేషన్ ఉంటే ఇంతవరకు దిక్కుల చూడనికే ఇటువంటి దుర్మార్గులు వీళ్ళు నా మీద మళ్ళీ కేజ్ చేసినాడు అరే వాళ్ళ మీద కేజ్ చేయకుండా నువ్వు నా మీద కేజ్ చేస్తే ఎస్పీ గారు నేను అడ్డగోలుగా తిడితే అరే బ్యాంక్ కాకు పోయి ఆ పిల్లవాడు పట్టుకొని వస్తే దొంగని నువ్వు ఆయన మీద కేసు ఎట్ట చేస్తారు ఆ దొంగ మీద కేసు చేయకుండా తిడితే మా తమ్ముడు ఎంక్వైరీ చేయమని ఒక మామూలుగా సాదాసే పేపర్ మీద రాసిస్తే అది చెల్లని దాని మీద కూడా కేసు ఫైల్ చేసుకున్నాడు ఎందుకంటే నేను ఫైల్ చేసినా కేసు బుక్ చేసినా అని చెప్పుకోవడానికి నీ బుద్ధి ఎక్కడ పోయిండే కోట్ల రూపాయలు దోసుకున్న వాడికి కానీ నువ్వు అండగా నిలబడింది ఎవడబ్బా సొమ్మని నువ్వు దోచుకున్నానని కొడుకుని భాగస్వామ్యం అయిపోయి వారు వాడు ఈడ ఈడొక పేరు ఆడొక పేరు బ్యాంక్ గాడ్ల దాచిపెట్టుకుంటే చేతగా తెచ్చి ఈడ డబ్బులు ఇచ్చి వల్ల లొకేషన్ వారికి తీసి పెడతావా ఇంతకంటే దుర్మార్గం చట్టం ఏమో ఎవడబ్బా సుట్టమా ఒక పోలీసు వాడువై ప్రజలు రక్షించాల్సిన వాడు పైసలు ఖర్చు పెట్టుకోండి కోట్ల రూపాయలు ఇచ్చిన వాడిని వాళ్ళు లొకేషన్ పంపిస్తే వాళ్ళు సంపేస్తే ఎవరు దీనికి కారణం నువ్వా ఇలా మా ప్రభుత్వంలో ఉండి మాకు చెడ్డ పేరు వస్తుంది ఇవాళ ఎన్నో ఉన్నా కూడా నేను ఇలా మాట్లాడుతున్నా ఎందుకంటే ప్రజల కోసం ఇలా నాకు జరిగిన నా తమ్ముడికి జరిగిన అన్యాయానికి ఇంకొకరికి జరగకూడదు ఇటువంటి దుర్మార్గులు లక్షల కోట్ల రూపాయలు దోసుకొని పోతారా ఇంకా అనుకుంటుండారు ఇవాళ ఎస్పీకి ఇచ్చిన రేపు డీఐజీకి ఇస్తున్నా విజిలెన్స్ వాళ్ళకి ఇస్తున్నా యాంటీ కరప్షన్ బ్యూరోకి ఇస్తున్నా దీని గజేంద్ర గారి మీద ఎందుకంటే ఒక్క అకౌంట్లో ఎనిమిది కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేసాడు వీడికి ఐదు అకౌంట్ మీద ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేసిండ తెలవాలి ప్రజల సొమ్మంటే అంత అడ్డగోలుగా అయిపోయిందా అరే ఒక అధికారం అయింది నువ్వు సేవ్ చేయాల్సింది పోయి అరే దొంగలు పట్టుకొచ్చి అప్ప చెప్తే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని నా కేసు చేస్తాం మా దోతుల మీద కూడా కేసులు చేసినాడంట ఏమా నీ అబ్బా జాగిరా చట్టం ఎవడు అడగటం లేడానే పోలీస్ స్టేషన్ అడ్డ సంపాదించుకోవడానికా దొంగలు పట్టుకోవడానికా ఇప్పటికే ఎస్ఐ గారు చెప్తున్నా ఈత కూడా నువ్వు నీ నీ ఆగడాలు బంద్ చేయకపోతే జనాలే రెండు వేల తొమ్మిదిలో ఎట్లయితే చేతి మీద దాడి ఎస్ఐని దాడి చేసి నెత్తుకులగడి చంపిండో ఇవాళ దాదాపు ఐదు వందల మంది ఎదురు చూస్తున్నారు వాళ్ళు ఐదోకి వచ్చినాడు అన్నాను ఐదు వందల మందికి మాకు న్యాయం చేసినా ఎలా అది పట్టుకొచ్చినా ఫోన్ ఎక్కలేరు మా ఉరి బాగా అయిపోయింది మా పిల్లలు చచ్చిపోతున్నాడు పిల్లలు ఇడిచిపెట్టి ఇండ్లు ఇడిచిపెట్టి మీరు దాచి పెట్టుకొని తిరుగుతున్నాం అన్నా నీ కాళ్ళు కొత్తాం దండం పెడతాం వాళ్ళతో నాకు పైసలు వసూలు చేయట్లేదు వాడి అకౌంట్లలో డబ్బులు ఉన్నా కూడా ఇప్పుడు కేసు పెడితే కేసు కేసు పెట్టగా అయిపోయిందని దుర్మార్గమైన ఆలోచనతో ఇస్తే ఉన్నారు ఇప్పటికైనా అధికారులు కూడా స్పందించండి వాడి మీద ఇప్పుడు ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలో ఓ కేసు అయితే కేసు అయిపోయింది సివిల్ మ్యాటర్ మీరు కోర్టులో చూసుకోవాలని తప్పించుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి వారిని దుర్మార్గమైనటువంటి ఆ దుర్మార్గాన్ని పట్టుకొని ఈ ప్రజలకు న్యాయం చేయాలి ఇంతమంది మొన్న మూడు నాలుగు వందల మంది ఒక్కొక్కటి ఇరవై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షల కోట్ల రూపాయలు ఎవరికైనా అత్యాశ మనిషి తప్పు చేసిండొచ్చు ఇది సివిల్ మ్యాటరే కావచ్చు కానీ ఒకటి దుర్మార్గుడు రైతుల మీద వాళ్ళు దోసుకుంటుంటే దాచుకుంటుంటే ఇది సివిల్ మ్యాటర్ అని తప్పించుకుంటే చట్టం ఎవడబ్బా సుత్తం ఒప్పుతదా ఇది పోలీసులు దానికోసం ఉంటారా సివిల్ మ్యాటర్ తప్పించుకోవడానికి ఉంటుందా ఎస్ఐ అయినటువంటి ఏం చేయాలి ఒకరు తప్పు చేస్తున్నటువంటి శిక్షించాలి ఎస్ నేను ఆ రోజు డీల్ చేసి మూతి కానీ కానీ ఫిర్యాదు అక్టోబర్ పదవ తారీఖు మీకు అందుకే మీకు వాట్సాప్ లో పెడతా వాట్సాప్ లో పెడతా ఎందుకు చేయలేదండి పోయిన నువ్వు పట్టుకొచ్చిన తర్వాత నా తమ్ముడిచ్చింది కదా నా మీద కేస్ చేస్తే ఎస్పీ చేస్తే తర్వాత నువ్వు కేస్ చేస్తావా ఏం తెలియలేదా ఎవరి కోసం పనిచేస్తున్నావు జనం కోసమా లేకపోతే నీ కోసమా ప్రతి రూపాయల నీది భాగస్వామ్యం ఉంది ప్రతి వాట్సాప్ చాటింగ్ అయిన మీద హండ్రెడ్ పర్సెంట్ అయిన దానిలో భాగస్వామ్యం ఉన్నాడు ఇప్పటికైనా ఎస్పీ గారు డిఎస్పీ గారు సిఐ గారు ఈయన మీద పూర్తి ఎంత చేయాలి నేను పై అధికారులు కూడా డిఐజీ గారితో అదేవిధంగా విజిలెన్స్ విజిలెన్స్ ఎస్పీ గారితో నేను మాట్లాడినా అన్ని విధాలుగా ఆయన మీద రేపు వీళ్ళ నుండి నేను కంప్లైంట్ ఇస్తా తగిన చర్యలు తీసుకొని ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ అన్ని విధాలుగా అందరినీ మరొకసారి మోసం చేయకుండా వారి దేశం నుంచి పారిచిపోకుండా నేను పాస్పోర్ట్ తీసుకోండి అని మూడు రోజుల నుంచి మొత్తుకుంటా కూడా పాస్పోర్ట్ వాళ్ళు నన్ను అడిగేటప్పుడు ఏమంటారు ఇదే మా వాళ్ళు ఉండరు సాక్ష్యం నాకు ఈ గజేంద్ర గౌడ్ మీద నమ్మకం ఉంది కానీ కొంతమంది వ్యక్తులు కావాలని దురుద్దేశంతో పాస్పోర్ట్ తీసి పెట్టుకోవాలని బలవంతం చేస్తున్నారు అందుకే నేను తీసుకుంటున్నా సిగ్గులే దేశాల నుంచి పట్టుకొచ్చిన కాబట్టి నేను అడుగుతున్నారా భయ వాడు పాడిపోతుంది వాడు దొంగ అని మళ్ళా నువ్వు నా మీద నాకు నమ్మకం ఉంది అంటే అంటే నీకు వాడికి ఏమంత పెద్ద రిలేషను దొంగతోనే అనే రిలేషను కాబట్టి ఎస్పీ గారు డిఎస్పీ గారు దయచేసి ఈ విషయం మీద పూర్తి విచారణ చేయించి ఆ సంబంధిత ఎస్ఏ గారి మీద సంబంధిత గజేందర్ గౌడ్ మీద తగిన చర్యలు తీసుకొని మళ్ళొకసారి మోసం జరగకుండా ఇటువంటి ఇటువంటి దుర్మార్గులను శిక్షించాలని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా